రామ్ సీత కారులో వెళ్తూ ఉంటే రిసార్ట్కి దగ్గరలో మామిడి తోట కనిపిస్తుంది. మామిడి తోట చూడగానే సీత, అబ్బా పుల్ల పుల్లటి మామిడికాయలు, వాటిని చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. తోటకు వెళ్ళి కాయలు తెంపుతుంటే రామ్ మామ చూస్తే అనుమానం వస్తుందే అని మిథున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మామిడికాయలు తినాల్సిందే అని మిథున మనసులో అనుకొని, ఏయ్ రామ్ ఒక్కసారి కార్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ రామ్ కార్ ఆఫ్ చేయి అని మిథున చెప్పడంతో రామ్ కార్ ఆఫ్ చేస్తాడు. ఇక సీత కారు దిగి పరిగెత్తుతూ ఉంటే, ఏయ్ మిథున ఎక్కడికి వెళ్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. తోటలో మామిడికాయలున్నాయి, తెంపుకొని తిందాం రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మామిడికాయల రిసార్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ తినొచ్చులే అని రామ్ అంటాడు. లేదు రామ్ ఇప్పుడే తినాలి అని మిథున తోటలోకి పరిగెత్తుతూ ఉంటుంది. మామిడికాయలు తెంపుతూ ఉంటే రామ్ కూడా తోటలోకి వెళ్తాడు. తిను మిథుననా లేకపోతే సీతనా, సీతలాగా బిహేవ్ చేస్తుందేంటి అని రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. రామ్ నీకు కూడా కావాలా అని మిథున కాయను తెంపి రామ్కి విసిరేస్తుంది. రామ్ కాయని క్యాచ్ పట్టుకుంటాడు. ఇక మిథున ఒక కాయ తెంపుకుంటుంది. అప్పుడే తోటమాలి వచ్చి ఎవరు కాయలు తెంపేది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అమ్మో బాబాయ్కి దొరికిపోతానేమో అని మిథున కంగారు పడుతూ రామ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. రామ్ త్వరగా పద, అతను వస్తున్నాడు అని మిథున చెప్తూ ఉంటుంది. మిథున నువ్వు మిథునవా లేక సీతవా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి రామ్ అలా అడుగుతున్నావు అని మిథున అడుగుతూ ఉంటుంది. నీకు సీతకు పోలికలే కాదు, మీ ఇద్దరికీ కొన్ని బిహేవియర్స్ కూడా సేమ్ ఉన్నాయి. సీతకు కూడా మామిడికాయలంటే చాలా ఇష్టం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఒక సినిమాలో చూశాను రామ్, పచ్చి మామిడికాయలు చాలా టేస్ట్ ఉంటాయని అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక రామ్ ఏం మాట్లాడకుండా సీతతో కలిసి వెళ్తూ ఉంటాడు. ఇక సీత కారు దగ్గరకు వెళ్ళగానే మామిడికాయను కడుక్కొని అలా తింటూ ఉంటే రామ్ సీతను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అబ్బా పచ్చి మామిడికాయ నిజంగా చాలా టేస్టీగా ఉంది రామ్, నువ్వు కూడా తింటావా అని మిథున మామిడికాయ ఇస్తూ ఉంటే సారీ రామ్ ఇది ఎంగిల్ చేశాను అని చెప్పి మిథున కారు దగ్గరకు వెళ్ళి కర్చీఫ్ తీసుకొచ్చి మామిడికాయ మీద కర్చీఫ్ వేసి కొరికి రామ్కి ఒక ముక్క ఇస్తుంది. దీన్ని కూడా ఏదో అంటారు రామ్, సినిమాలో చూశాను అది గుర్తుకు రావట్లేదు అని మిథున చెప్తూ ఉంటే కాకింగిలి అని రామ్ చెప్తాడు. ఎస్ ఎస్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఏ సినిమాలో చూసావు మిథున అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఏఎన్ఆర్ సినిమానో ఎన్టీఆర్ సినిమానో గుర్తులేదు అని అని మిథున చెప్తూ ఉంటే బాలీవుడ్ సినిమానో హాలీవుడ్ సినిమానో చెప్తావనుకుంటే ఓల్డ్ సినిమాస్ చెప్తున్నావేంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏ సినిమా అయితే ఏంటి రామ్, ఫీలింగ్స్ మాత్రం ఒకటే కదా అని మిథున అంటుంది. ఇక రిసార్ట్కి వెళ్దామా మిథున, కారు ఎక్కుతావా అని రామ్ అడుగుతూ ఉంటే ఇక మిథున వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక మరోవైపు గౌతమ్ రేఖ ఇద్దరు కూడా రామ్ ఎప్పుడు వస్తాడా, రామ్ని ఎప్పుడు షూట్ చేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటారు. అసలు రామ్ వాళ్ళు ఇంకా రాలేదేంటి, వాళ్ళు ఈ రిసార్ట్కే వచ్చారా లేకపోతే వేరే రిసార్ట్కి వెళ్ళారా అని చెప్పి గౌతమ్ రేఖను అడుగుతూ ఉంటే వాళ్ళు ఈ రే ఈ రిసార్ట్కే వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. అదిగో రామ్ కారు వస్తుంది అని రేఖ గౌతమ్కి చెప్తూ ఉంటుంది. గౌతమ్ గన్ గురిపెడతాడు. కారు దిగ్గానే రామ్ని షూట్ చెయ్యి అని రేఖ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్ కారు దిగుతాడు.
గౌతమ్ రామ్ కార్ దిగాడు, షూట్ చేయి అని రేఖ చెప్తూ ఉంటే గురి పెట్టొద్దా అని చెప్పి గౌతమ్ అంటాడు. నువ్వు గురి ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వాళ్ళు కాస్త లోపలికి వచ్చేస్తారు, అప్పుడు షూట్ చేయటం కుదరదు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. గురి పెట్టకుండా షూట్ చేస్తే వేరే వాళ్ళకు బుల్లెట్ తగులుతుంది, అప్పుడు రామ్ ఎంక్వైరీ చేస్తే నేనేనని బయటపడుతుంది అని చెప్పి గౌతమ్ కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ మిథున రిసార్ట్ దగ్గర దిగ్గానే రిసార్ట్ వాళ్ళు వచ్చి welcome sir welcome అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు వస్తున్నట్టు ముఖర్జీ గారు ఫోన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటే ఓకే నైస్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. తను మిథున అని చెప్పి రామ్ రిసార్ట్ వాళ్ళకు పరిచయం చేస్తూ ఉంటే మిస్సెస్ రామ్ కదా సార్ అని చెప్పి రిసార్ట్ వాళ్ళు అంటూ ఉంటారు. మిస్సెస్ మిథున కాదు, మిస్ మిథున అని రామ్ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ ఏమవుతారు సార్ అని చెప్పి రిసార్ట్ వాళ్ళు అడుగుతూ ఉంటే పార్ట్నర్స్ అని రామ్ చెప్తూ ఉంటాడు. అంటే వైఫ్ అండ్ హస్బెండేనా, మీ వైఫేనా సార్ అని చెప్పి రిసార్ట్ వాళ్ళు అడుగుతూ ఉంటే పార్ట్నర్స్ అంటే బిజినెస్ పార్ట్నర్స్ అంతేకాని వైఫ్ అండ్ హస్బెండ్ కాదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే త్వరలో మేడంని పెళ్లి చేసుకోబోతున్నారా అని రిసార్ట్ వాళ్ళు అడుగుతూ ఉంటే నువ్వు క్వశ్చన్ బ్యాంక్వా లేకపోతే ఈ రిసార్ట్ మేనేజర్వా, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని రామ్ చెప్తూ ఉంటాడు. ముందు మా రూమ్ చూపించండి అని రామ్ చెప్తూ ఉంటే మేనేజర్ రూమ్కి తీసుకెళ్తూ ఉంటాడు. గౌతమ్ గన్ గురిపెడతాడు. చ తప్పించుకున్నాడు రామ్ అని గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వు అలా చూస్తూ ఉంటే రామ్ ఎలాగో తప్పించుకుంటాడు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. రూమ్ దగ్గరకు వస్తారు కదా అక్కడ షూట్ చేస్తాను అని గౌతమ్ అంటాడు. ఇక రామ్ మిథున ఇద్దరు కూడా రూమ్ దగ్గరకు రాగానే రిసార్ట్ మేనేజర్ రూమ్లోకి తీసుకెళ్లి ఇదే సార్ మీ రూమ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. గౌతమ్ తొందరగా షూట్ చేయి అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. క్రికర్ నొక్కు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఇక గౌతమ్ క్రికర్ నొక్కగానే బుల్లెట్స్ బయటికి రావు. ఏమైంది గౌతమ్ అని రేఖ అడుగుతూ ఉంటుంది. గన్ను పెట్టుకున్నాను కానీ గన్నులో బుల్లెట్స్ లోడ్ అయి ఉన్నాయనుకున్నాను, బుల్లెట్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేయలేదు, బుల్లెట్స్ లేవు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. చా నెక్స్ట్ ప్లాన్ ఏంటి గౌతమ్ అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ తన సూట్ కేసు దగ్గరకు వెళ్తాడు. మరోవైపు రిసార్ట్ మేనేజర్ ఇదే సార్ మీ రూము అని చెప్పి చెప్తూ ఉంటే రూమ్ బాగుంది, మిథున రూమ్ ఎక్కడా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మీ ఇద్దరికి కలిపి ఒకే రూమ్ బుక్ చేశారు సార్ అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. అలా ఎలా బుక్ చేస్తారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మీరు ఇద్దరు పార్ట్నర్స్ అనుకొని ఒకే రూమ్ బుక్ చేశాము అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. అలా కుదరదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు వేరే రూమ్ బుక్ చేయండి అని రామ్ చెప్తూ ఉంటే రిసార్ట్లో రూమ్స్ ఖాళీ లేవు సార్, ఎలాగో ఒకలా అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటే అడ్జస్ట్ అవుదాం రామ్ అని మిథున చెప్తూ ఉంటుంది. నేను నీతో అడ్జస్ట్ అవ్వను మిథున అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్, నువ్వు నాతో ఉంటే నీకు సీత గుర్తుకు వస్తుందా, నీకు నన్ను చూస్తుంటే ఫీలింగ్స్ వస్తున్నాయా అని మిథున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పటికీ సీతవు కాలేవు, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు మిథున అని రామ్ చెప్తూ ఉంటాడు. సార్ ప్లీజ్ మా తప్పే అనుకుంటాను, మీరు అనవసరంగా మా వల్ల ఇబ్బంది పడుతున్నారు. సారీ సార్, ఈ ఒక్క రోజుకి మీరు ఎలాగో ఒకలా అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి రిసార్ట్ మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి రామ్, టూ బెడ్స్ ఉన్నాయి కదా, నువ్వు ఒక బెడ్ మీద నేను ఒక బెడ్ మీద పడుకుందాం అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నేను నా సీతతో తప్ప ఎవరితో రూమ్ షేర్ చేసుకోను అని రామ్ చెప్తూ ఉంటాడు. రామ్, ఏం అవ్వదు, నేను సిటీలో పెరిగిన అమ్మాయిని, నాకు ఇలాంటివన్నీ అలవాటే అని మిథున చెప్తూ ఉంటుంది. బట్ నాకు అలవాట్లేదు మిథున అని రామ్ చెప్తూ ఉంటాడు. చిన్న పిల్లల్లా చెయ్యకు రామ్ అని మిథున అంటూ ఉంటే నువ్వు లోపల పడుకో, నేను బయట పడుకుంటాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ రామ్ అని మిథున అంటూ ఉంటే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, రైతుల దగ్గరకు వెళ్ళి మన బిజినెస్కి సంబంధించిన ల్యాండ్ గురించి మాట్లాడదాం అని రామ్ చెప్తూ ఉంటాడు. ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు రామ్ అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక రామ్ వాష్రూమ్లోకి వెళ్ళగానే రామ్, ఇప్పుడు కాదు నీ సంగతి రాత్రికి చెప్తాను, మహాలక్ష్మి అత్తయ్య ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాను, అప్పుడు ఉంటుంది నీ సంగతి అని అని మిథున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ సూట్ కేస్ దగ్గరకు వెళ్ళి గన్నులో బుల్లెట్స్ లేకపోతే ఏమైంది, నా దగ్గర కత్తి ఉంది కదా, కత్తితో పొడిచి ఆ రామ్ని చంపేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే కత్తికైనా పదునుందా అని రేఖ అడుగుతూ ఉంటుంది. బాగా షార్ప్గా ఉంది అని చెప్పి గౌతమ్ రేఖతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. మహా, మనం అనుకున్న విధంగానే రామ్ని మిథునని రిసార్ట్కి పంపించాము, వాళ్ళు ఆల్రెడీ రిసార్ట్కి చేరుకొని ఉంటారు. నీ ప్లాన్ అమలు అయితే కనుక మిథునకి రామ్కి పెళ్లి జరిగిపోతే సీత పరిస్థితి ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏముంది, కూర్చొని ఏడవటమే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ ఏడుపుగొట్టు సీత మొహం ఒక్కసారి చూడాలనుంది అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిద్రపోతున్న గాడిదను లేపి తన్నించుకోవడం అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. లేదు మహా, ప్లీజ్, ఆ సీత మొహం చూడాలి అని అర్చన చెప్తూ ఉంటుంది. అటే కదా వెళ్తుంది, రేవతి ఇంటికి కారు పోనీ మహా అని అర్చన బ్రతిమలాడుతూ ఉంటే మహాలక్ష్మి కారుని రేవతి ఇంటికి పోనిస్తుంది. రేవతి ఇంటి ముందు కారు ఆఫ్ చేయగానే రేవతి బట్టలు ఆరేస్తూ మహాలక్ష్మి వాళ్ళని చూసి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా రేవతి ఇంటికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. రేవతి వచ్చి డోర్ ఓపెన్ చేసి ఏంటి వదినలు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సీత ఎక్కడా, సీతతో మాట్లాడాలి అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత నిద్రపోతుంది, లేపితే కనుక సీత కోపం నోటికొచ్చినట్టు తిడుతుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు తిట్టించుకుంటాము, సీతను లేపో అని అర్చన చెప్తూ ఉంటే అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. లేదు సీతను చూడాలి మాట్లాడాలి అని అర్చన చెప్తూ ఉంటే సీత బెడ్రూమ్ దగ్గరకు రేవతి వెళ్ళి సీత సీత డోర్ ఓపెన్ చేయి, నీకోసం మహాలక్ష్మి వదిన అర్చన వదిన వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటే వాళ్ళిద్దరికీ పని పాట లేదా, ఒక్కసారి చెప్తే వాళ్ళకు అర్థం కాదా, వాళ్ళేమైనా అడుక్కునే వాళ్ళ ఇలా ఇల్లు పట్టుకొని తిరుగుతున్నారు అని సీత గట్టి గట్టిగా లోపల నుంచి రికార్డింగ్ వినిపిస్తూ ఉంటుంది.
ఈ రికార్డింగ్ని కిరణ్ లోపల నుండి ప్లే చేస్తూ ఉంటాడు. చిచి, సీతతో ఇన్ని తిట్టించుకుంటూ ఇక్కడ ఉండటం అవసరమా అర్చన, వెళ్దాం పదా అని మహాలక్ష్మి అంటుంది. ప్లీజ్ మహా, సీతను చూసే వెళ్దాం అని చెప్పి అర్చన అంటుంది. వెళ్ళు రేవతి, వెళ్ళి సీతను పిలు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే నిన్ను చూసే వెళ్తారంట అని చెప్పి రేవతి డోర్ దగ్గరకు వెళ్ళి సీత సీత నిన్ను అర్చన వదిన మహాలక్ష్మి వదిన చూసే వెళ్తారంట అని చెప్పి చెప్తూ ఉంటే చిచి వాళ్ళకు నిజంగా సిగ్గులేనట్టుంది అని చెప్పి సీత లోపల నుంచి రికార్డింగ్ వినిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.